జై. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. జై బోలో దుర్గా భవానీ की జై. బోలో దుర్గా భవానీ की జై. బోలో దుర్గా భవానీ की. ఈ రోజు శనివారం, అలాగే జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు మా అయోధ్య రామయ్య ఉత్సవ మహిళా విభాగ వాళ్ళం దర్భేశ్వర స్వామి ఆలయంలోని పార్వతీ అమ్మవారికి సారి సమర్పించనున్నామండి. వంటంలో సైకంవారి వీధిలో మేము ఎక్కడైతే అయోధ్య రామయ్య ఉత్సవ పందిరి జరుగుతుందో కళ్యాణ మహోత్సవాలు, ఆ సందులో పార్వతీ అమ్మవారికి సారి సమర్పించనున్నాం. ఇంకా భక్తులు ఇంకెవరైనా రావాల్సి ఉన్నా కూడా సారి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో దుర్గా భవానీకి జై బోలో దుర్గా భవానీకి జై బోలో దుర్గా భవానీకి జై బోలో దుర్గా భవానీకి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జై. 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 గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద ఆఫ్ చేసి నేను తర్వాత ఎడిట్ చేస్తాను.
ఓకే.